హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి 150 గజాలలో కన్స్ట్రక్షన్ చేసినటువంటి డూప్లెక్స్ హౌస్ అనేది మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. మంచి కాలనీలో సీసీ రోడ్లు చూస్తున్నారు కాండి. అక్కడ జస్ట్ మెయిన్ రోడ్డుకి కేవలం మనకి ఒక 6th or 7th ప్లాట్లోనే మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ డూప్లెక్స్ హౌస్ ఇది వచ్చేసరికి మనకి మెయిన్ రోడ్ బస్ రూట్కి ఏదైతే ఉందో జస్ట్ 7th ప్లాట్లో ఉంది. ఈ హౌస్ కి సంబంధించి పూర్తిగా ఈ వివరాలన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే రెగ్యులర్గా మన ఛానల్లో మంచి మంచి ప్రాపర్టీస్ పోస్ట్ చేస్తూ ఉంటాము. అలాగే ఇది ఒక ఓనర్ ప్రాపర్టీ కావడం వల్ల ఇది అనేది మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను అన్నమాట. పైన కనిపిస్తుంది కానీ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ఇస్తున్నాను. మీరు ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్కి అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. అలాగే మీదేదైనా హౌస్ అని ప్లాట్ కానీ ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే తక్కువ ధరకే చేస్తాం. దానికి సంబంధించిన కింద ప్రమోషన్ నెంబర్ ఉంది కాబట్టి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ వివరాలకైతే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కానీ మనం హౌస్ ముందు అయితే ఉన్నాం. మనకి ఇదిగోండి చూడండి, బ్యూటిఫుల్ గా మంచిగా ఇది వచ్చేసరికి మనకి 9 years old house అనమాట. ఇది వచ్చేసి డూప్లెక్స్ హౌస్. దీనికి వీళ్ళు షిఫ్ట్ అవ్వడానికి రీజన్ వచ్చేసరికి జాబ్ లొకేషన్ మారింది. సో హౌస్ అనేది చేంజ్ చేసుకోవడం వల్ల మనకి ఇదైతే చేస్తున్నారు. వీళ్ళు దగ్గరుండి మంచి క్వాలిటీ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు ఈ హౌస్ ని. మనకి డైమెన్షన్స్ పరంగా అయినా మనకి ఎక్స్ట్రా స్పేస్ ఇగోండి, ఇది వచ్చేసరికి మనకి ఎక్స్ట్రా స్పేస్ ఏదైతే ఉందో ఇక్కడ మనకి కార్ పార్కింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి ప్రీమియం వెహికల్, సెడాన్, ఫార్చునర్ ఏదైనా ఇది మొత్తం కార్ పార్కింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీనికి కూడా వచ్చేసి మనకి గేట్ లాగా అయితే డివైడ్ చేశారు. ఇంకా ఇది చూస్తున్నారు కానీ ఈ సరౌండింగ్స్ మొత్తం మనకి సీసీ రోడ్లు అయితే ఉన్నాయి. మొత్తం underground drainage system, water connection, everything అన్ని ఫెసిలిటీస్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఈ హౌస్ కి దగ్గరలో చూస్తున్నారు కానీ కాకతీయ స్కూలు, చాలా పెద్ద స్కూల్ అండి ఇది. ఈ కాకతీయ స్కూల్ కి జస్ట్ మనకు ఒక 30 to 40 meters దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ ఉంది. ఆ కనిపించేటువంటి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకి బడంగ్పేట్ నుంచి నాదర్గుల్ వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ అనమాట. ఆ మెయిన్ బస్ రూట్, ఆ బస్ రూట్ నుంచి జస్ట్ మనకి 7th plot మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం చూసేసే ముందు ఇది వచ్చేసరికి మనకి హౌస్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది అనమాట. హౌస్ ముందు వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ ఒక 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. చూస్తున్నారు కానీ ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ గేట్ లో నుంచి అయితే లోపలికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి మనకి మొత్తం పార్కింగ్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసరికి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా మనకి హౌస్ ఓపెన్ స్పేస్ కూడా మంచిగానే ఉంది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఒక చిన్న వాష్ ఏరియా కూడా ఇక్కడ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ హౌస్ కి వచ్చేసి బోర్ అవైలబుల్ ఉంది. అబౌవ్ 500 ఫీట్స్ అయితే వేయడం జరిగింది. సంపు కూడా దగ్గర దగ్గర 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి సంపును కూడా డిజైన్ చేశారు. ఇక మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూసుకున్నట్లయితే చూస్తున్నారు అండి, చాలా మంచి ప్రీమియం క్వాలిటీ డోర్ ఇది. ఇది వచ్చేసరికి మనకి approximately 8.5 to 9 inches main door అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం బ్లాక్, మనకి ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ లో ఉన్నటువంటి టేక్ వుడ్ అనమాట. ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ కూడా చూసేద్దాం. ఇంకా చూసుకున్నట్లయితే మనకి లోపల ఎంటర్ అవ్వగానే చూస్తున్నారుగా మంచి స్పేషియస్ గానే ఉందండి. 150 స్క్వేర్ యార్డ్స్ లో కట్టినటువంటి డూప్లెక్స్ హౌస్ చూస్తున్నారుగా. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అనేది ఉంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మంచిగా ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. మనకి ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇంకా చూసుకున్నట్లయితే ఇగోండి ఇక్కడ వచ్చేసరికి ఒక మాస్టర్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక కిచెన్, ఒక హాలు, బెడ్రూమ్ అనేది ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్ లో. ఇంకా బెడ్రూమ్ కి వెళ్లే ముందు ఇక్కడ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో చూడండి డ్రెస్సింగ్ టేబుల్, హ్యాండ్ వాష్ మొత్తం అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మంచిగా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చూడండి మంచిగా వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. విత్ కబోర్డ్స్ తోటి అయితే డిజైన్ చేసి ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇంక ఇది మొత్తం చూసుకుంటే కబోర్డ్ సెక్షన్ మనకి చూస్తున్నారుగా బ్యూటిఫుల్ గా అక్కడ వచ్చేసి ఒక గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేయడం జరిగింది. ఇంకా చూస్తున్నారుగా fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇంకా దీనికి వచ్చేసరికి ఒక కామన్ బాత్రూమ్ అనేది ఉంది. ఇక్కడ వచ్చేసరికి అది అటాచ్డ్ బాత్రూమ్. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమౌట్ లో ఉంటుంది. మంచి టైల్స్ తోటి, యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం జరిగింది అనమాట. అలాగే ఇక ఈ హౌస్ లో ఉన్నటువంటి కిచెన్ అండ్ పూజ రూమ్ ను కూడా చెక్ చేద్దాం రండి. ఇక ఇది వచ్చేసరికి పైకి వెళ్ళేటువంటి లోపల ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్ కాబట్టి లోపల ఉన్నటువంటి పైకి వెళ్ళే స్టెప్స్ ఇవి. ఇప్పుడు వచ్చేసరికి మనం kitchen and puja room section దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కాబట్టి మంచిగా ఓపెన్ కిచెన్ మనకి ఇగోండి ఫుడ్ కౌంటర్ లాగా ఇక్కడ డిజైన్ చేశారు గ్రానైట్ తోటి. మనకి అక్కడ లోపల చూసుకున్నట్లయితే మొత్తం ఇగోండి గ్రానైట్ ఫినిషింగ్ తోటి విత్ కబోర్డ్స్ తోటి ఫినిషింగ్ అయితే అయిపోయింది అనమాట. మనకి పైన కూడా మొత్తం మన సామాన్ పెట్టుకోవడానికి కూడా మంచిగా డిజైన్ చేసేసి కబోర్డ్స్ అనేది ఫిక్స్ చేసేసారు. ఇంకా మనకి చూడండి ఫ్రిడ్జ్ కూడా చాలా పెద్ద ఫ్రిడ్జ్, స్పేషియస్ గా ఉందన్నమాట ఇక్కడ వచ్చేసరికి. ఇంకా ఇటు చూసుకున్నట్లయితే పూజ రూమ్ ఈజీగా ఒక మనిషి అయితే కూర్చొని పూజ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. పూజ రూమ్ కి కూడా మంచి క్వాలిటీ డోర్ అయితే మెయింటైన్ చేశారు. మనకి లోపల ఉన్నటువంటి స్ట్రక్చర్ కి వేసినటువంటి టైల్స్ కానీ చూస్తున్నారు మంచిగా సెటప్ అయితే జరిగింది. ఇక పైన ఉన్నటువంటి double bedroom with hall and balcony కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్ లో చూస్తున్నారు కండి, ఈ మొత్తం హాల్ స్పేస్. ఈ హాల్ స్పేస్ లో మంచిగా చూడండి, ఇక్కడ జిమ్ లాగా జిమ్ యూనిట్ లాగా కూడా సెటప్ చేసుకున్నారు. మనకి ఇక్కడ వచ్చేసరికి కబోర్డ్ సెక్షన్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి పైకి వచ్చినాక మనకి లెఫ్ట్ లో ఒక బెడ్రూమ్ ఉంటుంది, రైట్ లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి లెఫ్ట్ లో బెడ్రూమ్ మనకి ఈస్ట్ ఫేసింగ్ లో హౌస్ ఉంటుంది కాబట్టి మనకి బెడ్రూమ్ విత్ బాల్కనీ తోటి అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ పైకి రాగానే లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. అంటే ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్లే ముందు రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి హ్యాండ్ వాష్ బేసిన్ అనేది ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు, ఇది కూడా మంచి కబోర్డ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ లో వచ్చేసరికి మనకి ఇదిగోండి మెయిన్ మనకి మాస్టర్ బెడ్రూమ్స్ చూడండి, ఎంత ప్రీమియం లుక్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారు మనకి. ఇది మంచిగా 9 years old house అయినా కానీ మనకి కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుండడం వల్ల ఎక్కడ ఎక్కడంటే ఎయిర్ క్రాక్స్ కానీ ఎలాంటిది అయితే ఏం లేదు, మంచి క్లియర్ గా మంచి బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కబోర్డ్ అనమాట. కబోర్డ్స్ మొత్తం చూస్తున్నారుగా మంచిగా డిజైన్ చేసుకున్నారు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసియస్ గా ఉంది. మనకి ఇక్కడ వచ్చేసరికి what boards కూడా డిజైన్ చేశారు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందన్నమాట. సేమ్ కింద యాజ్ యూజువల్ గా ఎలా ఉందో అక్కడ పైన కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. మనకి ఇండియన్ వెస్ట్రన్ కమోడ్ తోటి ఈ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక లోపలికి వెళ్ళేసి మనము ఇంకొక సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం రండి. ఇంక ఇది వచ్చేసరికి పైన ఉన్నటువంటి సెకండ్ బెడ్రూమ్. దీన్ని వచ్చేసరికి ప్రెసెంట్ వీళ్ళు మామూలుగా జనరల్ యూజ్ ద్వారా యూజ్ చేసుకుంటున్నారు అనమాట. మీరు కావాలంటే బెడ్ వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వార్డ్ బోర్డ్ అనేది కూడా మనకి డ్రెస్సింగ్ టేబుల్ లాగా కూడా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి సిస్టమ్ కంప్యూటర్ లాగా ఇక్కడ సెటప్ చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు చైర్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ వాష్రూమ్ తోటి అటాచ్డ్ వాష్రూమ్ తోటి మనకి కబోర్డ్స్ తోటి మనకి సెల్ఫ్లు అయితే డిజైన్ చేసి ఉన్నది. ఇది కూడా మంచి స్పేషియస్ గానే ఉందన్నమాట. ఇంకా బాల్కనీలో చూసుకున్నట్లయితే ఇది ఈస్ట్ ఫేస్ లో ఉన్నటువంటి బాల్కనీ. చాలా అంటే చాలా ఈవినింగ్ లో మంచి ఈవినింగ్ కి మంచి సిట్టింగ్ స్పాట్ కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చూస్తున్నారు కానీ మనకి హౌస్ వచ్చేసి మన ఈ హౌస్ నుండి మనకి మెయిన్ రోడ్ కాకుండా వెహికల్స్ తిరిగేది వచ్చేసరికి మనకి మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ కి జస్ట్ మనకి ఎంత ఒక 50 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. చూస్తున్నారు కానీ మంచిగా బస్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ 100 ఫీట్ రోడ్ అది. ఇక చూస్తున్నారుగా సరౌండింగ్, ఈ హౌస్ కి సరౌండింగ్స్ కూడా మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా ఉన్నది. మంచిగా అపార్ట్మెంట్స్ ఇట్లా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసరికి మనకు మొత్తం బాల్కనీ సిట్టింగ్ స్పాట్ చూసారు కాండి. ఇక ఈ హౌస్ మొత్తం చూసారు కాండి. దీని గురించి ఇక ప్రైస్ వివరాలు, అలాగే ఇది ఎగ్జాక్ట్ గా ఉన్నటువంటి లొకేషన్ గురించి ఎవ్రీథింగ్ అన్ని పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం పదండి. ఇప్పుడు పైకి ఎంటర్ అవ్వగానే ఇప్పుడు అటు ఇటు బెడ్రూమ్స్ తో పాటు మనకి మళ్ళీ పైకి టోటల్ పైకి వెళ్ళిపోవడానికి మనకు ఉన్నటువంటి స్టెప్స్ అన్నమాట. ఆ స్టెప్స్ మనకి అలాగే ఇక్కడ ఈ స్టెప్స్ వచ్చేసరికి మనకి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వచ్చేటువంటి స్టెప్స్ అన్నమాట.
చూసారు కండి, ఈ హౌస్ మొత్తం మంచిగా 150 స్క్వేర్ యార్డ్స్లో కట్టినటువంటి డూప్లెక్స్ హౌస్. మనకి 3 bedrooms with balcony, 2 halls, అలాగే ఒక కిచెన్, పూజ రూము, ఎవ్రీథింగ్ అంతా కలిపేసి మనకి పైన టెర్రస్తో సహా మనకి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి బడంగ్పేట మున్సిపాలిటీలో బడంగ్పేటలో ఉన్నటువంటి మనకి ఆ మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో కాకతీయ స్కూల్కి ఆపోజిట్లోనే మనకి హౌస్ అనేది అవైలబుల్లో ఉందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి up to 80 to 90% bank loan facility కూడా ఉంటుంది. 9 years old house అనమాట ఇది. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ విషయం తెలుసుకున్నట్లయితే మనకి 1.75 CR అనేది చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అనేది కాదండి, మీకు హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఇది మనకి చూసారుగా పక్కన స్టార్టింగ్లో కార్ పార్కింగ్ కూడా చూపించాను. ఇవన్నీ విత్ మొత్తం కలిపేసి అనమాట. ఇక ఈ హౌస్ కనుక విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ ఏదైతే ఉందో అది మొత్తం వాళ్ళకి కాల్ చేసినా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు ఎవ్రీథింగ్, ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మీరు హౌస్ విజిట్ కావాలన్నా వాళ్ళు విజిటింగ్ చేయించేసి మొత్తం చూసేసిన తర్వాత నచ్చితే మీరు వాళ్ళతో ప్రైస్ విషయం కూడా మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకి లోన్ అనేది అప్రూవల్ ఈజీగా వచ్చేస్తుంది. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. దీనికి హౌస్కి సరౌండింగ్స్లో ఎటువంటి హైడ్రా ఇష్యూస్ కానీ, ఎటువంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్లు కానీ ఎలాంటి ఇష్యూస్ లేవు. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. మనకి మొత్తం డెవలప్ అయిపోయినటువంటి వెల్ కమ్యూనిటీలో ఈ మొత్తం ఈ కాలనీకి వచ్చేసరికి ఓపెన్ జిమ్ కూడా ఉన్నాయి అన్నమాట. ఓపెన్ జిమ్ ఉంది, పార్క్ ఉంది, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ తోటి మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇంకా లేట్ ఎందుకంటే ఈ హౌస్ కనుక విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ఎంతో కష్టపడి నేను మీ ముందుకు తీసుకొస్తుందానికి కారణం మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి అయితే ఈ వీడియోని అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే మనం పెట్టే ఫర్దర్ అప్డేట్స్ కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ ద్వారా చేరుతుంటాయి, క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు అనమాట. అలాగే ఇలాగే మీదేదైనా ప్రాపర్టీస్ ప్రమోషన్ మన ఛానల్ ద్వారా చేయించుకోవాలనుకుంటే వీడియోలో కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాం. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.